ఇక్కడ చూడండి, రామేశ్వరం నుంచి నెక్స్ట్ స్టేషన్ ముందు లేదు. రామేశ్వరంలో పొద్దు పొద్దున ఫుల్ ఎండలు కొడుతున్నాయి. రామేశ్వరంలో టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయంటే అవి చూడడానికి అయితే వెళ్ళాము. Hey guys, welcome back to my YouTube channel. నేను మీకు లాస్ట్ వీడియోలో తిరువన్నమలై నుంచి ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. మేము తిరువన్నమలై నుంచి రామేశ్వరం వెళ్తున్నాము. మేము తిరువన్నమలై నుంచి రామేశ్వరం చేరుకునేసరికి మార్నింగ్ 6 అయింది. వీళ్ళు మా ఫ్రెండ్స్, వాళ్ళు కూడా ఫ్యామిలీతో వచ్చారు. ఇక్కడ చూడండి, రామేశ్వరం నుంచి నెక్స్ట్ స్టేషన్ ముందు లేదు, ఇదే లాస్ట్ స్టేషన్ అనమాట. సో అలా మేము అక్కడి నుంచి క్యాబ్ మాట్లాడుకుని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి దర్శనంకి అయితే బయలుదేరాము. మేము దర్శనంకి వెళ్ళేసరికి 9 అయింది. రామేశ్వరంలో పొద్దు పొద్దున ఫుల్ ఎండలు కొడుతున్నాయి. మేము దర్శనంకి వెళ్ళే ముందు అలా టెంపుల్ ముందు కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఆ తర్వాత టీ కాఫీలు తాగి గుడికి వెళ్తున్నాము. గుడిలోకి వెళ్ళే ముందు గుడికి వెనకాల సముద్రం ఉంది, అక్కడ స్నానం చేసి దర్శనంకి వెళ్తారంట. సో మేము దర్శనంకు వెళ్ళే ముందు సముద్రం నీళ్లు చల్లుకొని ఆ తర్వాత దర్శనం కోసం టెంపుల్కి వెళ్ళాము. మా దర్శనం చాలా బాగా జరిగింది. లోపల ఫోన్ అలో లేదు, సో వీడియోలు అయితే తీయలేకపోయాను. బట్ బయటికి వచ్చే ముందు కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అలా బయటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ రామేశ్వరంలో టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయంటే అవి చూడడానికి అయితే వెళ్ళాము.
ఫస్ట్ అయితే ఒక టెంపుల్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత అబ్దుల్ కలాం మెమోరియల్ అనే మ్యూజియంకి వెళ్ళాము. ఫోన్స్ లోపలికి అలో లేవు, సో వీడియోస్ తీయలేకపోయాను అనమాట. అక్కడ నుంచి రామేశ్వరంలోని పంబా రైల్వే బ్రిడ్జ్కి అయితే వెళ్ళాము. ఆ బ్రిడ్జ్ కనిపిస్తుందా? అది రైల్వే బ్రిడ్జ్ అనమాట. ఫిషింగ్ బోట్స్ అటు సైడ్ వెళ్ళాలంటే ఆ బ్రిడ్జ్ ఓపెన్ అవుతుంది. నాకు ఈ వీడియో యూట్యూబ్లో దొరికింది, సో అది వేసాను అనమాట మీకు అర్థం అవడానికి. అలా ఓపెన్ అవుతుంది ఆ బ్రిడ్జ్. ఘాటే గట్ల తినాలి, మీకు తెలియదు ఎవరికి. కాయసు ఇళ్ళ నుంచి ఇట్లా తీసుకో. ఎట్లా తినాలి? ఇట్లా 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 తీసుకొని మళ్ళీ వేసుకున్నాం.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
నెక్స్ట్ మేము విల్లుండి తీర్థంకి వచ్చాము. ఇక్కడ చుట్టూ సముద్రం కనిపిస్తుంది కదా, కానీ ఇక్కడ ముందు ఈ బ్రిడ్జ్ పైన మనుషులు కనిపిస్తున్నారు చూడండి. ఇక్కడ బావి ఉంది. ఆ బావిలో వాటర్ తీయగా ఉన్నాయన్నమాట. చుట్టూ సముద్రం ఉంటే ఉప్పుగా ఉండాలి కదా వాటర్, బట్ ఇక్కడ బావిలో వాటర్ తీయగా ఉన్నాయి. నిజంగా కొన్ని ప్లేస్లో చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అసలు అది అలా ఎలా పాసిబుల్ అనిపిస్తుంది కదా. మేము కొద్దిసేపు అయిన తర్వాత లంచ్ చేయడానికి ఆగాము. రామేశ్వరం స్పెషల్ సీ ఫుడ్ తినడానికి ఈ సీ ఫుడ్ సెంటర్లో అయితే ఆగాము.
అలా మేము లంచ్ కంప్లీట్ చేసి ధనుష్కోటికి వెళ్ళాము. ఇక్కడ చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో మనం ఉంటాము. ఇక్కడ మా ఫ్రెండ్ రామ్ సేతు కనిపిస్తుందంటే చూస్తుంది, కానీ తనకు రామ్ సేతు లాంటిది ఏమీ కనిపించలేదు. అలా మేము కొద్దిసేపు ధనుష్కోటిలో టైం స్పెండ్ చేసి అక్కడి నుంచి లాస్ట్ ప్లేస్కి వెళ్ళాము. లాస్ట్ ప్లేస్ అంటే అబ్దుల్ కలాం హౌస్కి తీసుకెళ్లారు. అక్కడ అబ్దుల్ కలాం గారి అవార్డ్స్, సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి. సో అలా రామేశ్వరంలో మేము అన్ని టూరిస్ట్ ప్లేసెస్ చూసి రామేశ్వరం నుంచి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి మేము నెక్స్ట్ ప్లేస్కి వెళ్తున్నాము. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో తెలియాలి అంటే నెక్స్ట్ వీడియోలో చూడండి. Thank you for watching my video. Don't forget to like and subscribe to my YouTube channel.